హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఇవాళ అయితే కనుక 10 different 2 piece concept sets అయితే కనుక ఈ వీడియోలో షేర్ చేయడానికి మీకోసం తీసుకొచ్చి అయితే కనుక రెడీగా పెట్టున్నాను. సో టోటల్ మీకు లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అన్నిట్లో కూడా మీకు ఆల్ సైజ్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మొత్తం 10 సెట్లు. అలాగే నేను వేసుకున్నటువంటి ఈ డ్రెస్ కూడా ఆల్రెడీ నేను మీకు 3 పీసెస్లో అయితే కనుక షేర్ చేసిన డ్రెస్ అండి. One of the beautiful dress అనమాట. అందులో నుంచి ఒకవేళ ఎవరైనా మిస్ అయితే ఒకసారి అయితే కనుక డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. అండ్ ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి అయితే కనుక మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఒకవేళ ఆ వీడియో ఎవరైనా మిస్ అయితే కనుక అన్ని 5 కలెక్షన్స్ షేర్ చేశానండి. 5 5 బాగున్నాయి. అండ్ ఈ దుపట్టా చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఈ రోజు అయితే కనుక నేను వేసుకున్న డ్రెస్ ఒకవేళ అది మీరు మిస్ అయినా కానీ వీటితో పాటు అయితే కనుక లింక్ యాడ్ చేస్తాను, మీరు డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. నిజంగా చాలా బాగుంది. సమ్మర్ స్పెషల్ కాటన్ డ్రెస్ ఇది. మొత్తం అంతా కూడా చక్కగా థ్రెడ్ వర్క్ అండి. హ్యాండ్ మీద కూడా వర్క్ వచ్చింది. నేను నా సైజ్ ఎల్ కాబట్టి ఎల్ తీసుకున్నా. దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది బ్లూ కలర్ అండి. దాని మీద అయితే కనుక హ్యాండ్ పెయింట్ ఏమో దుపట్టాకి, అండ్ ఇదేమో ఎంబ్రాయిడరీ వర్క్ ఏమో ఫ్రంట్ యోక్ పార్ట్ అండ్ హ్యాండ్కి అయితే కనుక వచ్చింది. వితౌట్ లైనింగ్ బాటమ్ కూడా వచ్చింది అనమాట. మీరు ఆ వీడియో చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుందండి. చక్కని కాటన్, నిజం చెప్పాలంటే చాలా బాగుంది. వెరీ కంఫర్ట్ కూడా ఉంది. సో సమ్మర్ కోసం ఎవరైనా ఒక మంచి కాటన్ 3 పీస్ కోసం చూస్తున్నట్లయితే కనుక డ్రెస్సెస్కి డెఫినెట్గా ఇది మీరు ట్రై చేయొచ్చు. సో ఇదైతే కనుక నా డ్రెస్ డీటెయిల్స్. ఇక్కడ నుంచి అయితే కనుక మనం చూద్దాము. ఇవన్నీ కూడా మీకు సమ్మర్స్కి అయితే మాత్రం చాలా అంటే చాలా యూజ్ వచ్చేటువంటి డ్రెస్సెస్ అండి. సో ఒక స్మాల్ ఇంట్రో ఇచ్చేస్తాను మీకు. ఇప్పుడు ఏమేమి కలెక్షన్స్ అయితే కనుక చూపెట్టబోతున్నాను నేను అనేసి. అన్నీ కూడా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. ప్రజెంట్ ట్రెండింగ్ కలర్స్లో అయితే కనుక ఉన్నటువంటి ప్యాటర్న్స్ అండర్ బడ్జెట్లో అయితే కనుక తీసుకొచ్చాననే చెప్తానండి. స్టార్టింగ్లో మీకు చూపించిన రెడ్లోనే ఇది మెహందీ గ్రీన్. అండ్ మీకు తెలుసు కదా, నాకు ఈ కలర్ కూడా ఈ మధ్యకాలంలో చాలా నచ్చుతుంది. సో అందుకోసం 2 కలర్స్ ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఇది ఒక డ్రెస్ అండి. కంప్లీట్ అన్నీ కూడా చక్కగా కాటన్ బేస్డ్, డైలీ యూస్కి అయితే కనుక చాలా బాగుండేటువంటి డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి చూసుకున్నట్లయితే. ఇది కూడా 2 పీస్ కాన్సెప్ట్ సెట్. అన్నిటితో కూడా మీకు బాటమ్ అయితే ఖచ్చితంగా వచ్చిందండి. డైలీ వేర్, ఆఫీస్ వేర్, మీరైతే కనుక రెగ్యులర్ యూజ్లో కూడా ఇవి చాలా అయితే కనుక వాడేసుకోవచ్చు ఈజీగా, చాలా కంఫర్ట్గా. సో ఓవరాల్గా అయితే కనుక ఈ కలెక్షన్స్ ఇప్పుడు మీకు 1 by 1 అయితే కనుక ఓపెన్ చేసేసి అయితే కనుక చూపించేస్తానండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను. నేను మరొకసారి చెప్తున్నాను, ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మాత్రం ఇలాంటి కలెక్షన్స్ అప్డేట్స్ మీరు డైలీ కూడా డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ యాప్స్ నుంచి చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెరీ లేటెస్ట్ కలెక్షన్స్ని అండర్ బడ్జెట్లో మీకు నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తాను కాబట్టి షాపింగ్కి మీకు చాలా టైం సేవింగ్ అండ్ చాలా చాలా హెల్ప్ కూడా అవుతాయండి. సో ఈ రోజు అయితే కనుక ఒక్క డ్రెస్ చూపిస్తాను మీకు. ఇది ఒక్కటైతే కనుక గౌన్ ప్యాటర్న్ ఉంది. అండ్ ఇది దీనిలో కూడా సైజెస్ ఉన్నాయండి. కాటన్ ఇది కూడా కంప్లీట్గా. ఇది వితౌట్ లైనింగ్లో అయితే కనుక మీకు కలంకారీ రిలేటెడ్లో అయితే కనుక వస్తుందన్నమాట. ఒకసారి ఇది కూడా చూసుకోండి. నాకు ఈ సమ్మర్కి బాగుంది కాటన్ అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేశాను. కొంచెం మనకి ఇంట్లో కూడా వేసుకునేలాగా ఇట్లా వస్తుందండి.
బాగుంటుంది. మరీ షార్ట్ లెంత్ కాదు, మరీ లాంగ్ కూడా కాదు, కాస్త మిడ్ లెంత్ లాగా. అండ్ మిల్క్ కాటన్ బేస్డ్ ఉందన్నమాట. కంప్లీట్ ప్యూర్ కాటన్ బేస్డ్ అండి. మీరు ఇంట్లో కూడా హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు, నైటీస్కి రీప్లేస్ వేసుకోవచ్చు, వాకింగ్కి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు, బయటికి వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవచ్చు అండి. అండ్ ఆఫీస్ వేర్ వీటన్నిటికీ వస్తుందండి. దీంట్లో ఫ్యాబ్రిక్ అంత మంచి క్వాలిటీ. లిటిల్ బిట్ బుట్ట అయితే కనుక వచ్చిందనమాట. జస్ట్ ఒక 4-5 ఫోల్డింగ్స్తోనైతే కనుక ఇక్కడ మీకు బుట్ట అయితే కుట్టారు. ఇదైతే కనుక ఎల్బో లెంత్ వరకు హ్యాండ్ వస్తుంది వితౌట్ లైనింగ్. మొత్తం అంతా కూడా ఇట్లా కలంకారీ స్టైల్ ప్యాటర్న్లో కంప్లీట్ కాటన్ బేస్డ్ అండ్ గేరాతో అయితే కనుక ఇంటర్లాక్తో వచ్చినటువంటి గౌన్ అనమాట. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా చూడొచ్చండి. ఇది కూడా బాగుంది, బడ్జెట్ రేంజ్లో వస్తుందని నేను తీసుకున్నాను. సో ఓవరాల్గా అయితే కనుక మనకి గౌన్ లుక్ అనేది ఇది. నేను ఏదైతే లింక్ సెల్లర్ దగ్గర పర్చేజ్ చేశానండి అదే లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ క్లిక్ చేసి అయితే కనుక పర్చేజ్ చేసుకున్నట్లయితే సేమ్ ప్రోడక్ట్ మీకు కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే కనుక సెట్స్ చూద్దాము. సో ఫస్ట్ అయితే కనుక ఒక గ్రీన్ కలర్ చూపెడతానండి. చక్కగా వచ్చింది ఎంబ్రాయిడరీ వర్క్. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ రిలేటెడ్ ఉంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఇట్లా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వితౌట్ లైనింగ్ అండి. ఇది మనకి ఇట్లా వస్తుంది, ఇట్లా అనమాట. సాఫ్ట్ థ్రెడ్స్ అయితే కనుక యూజ్ చేస్తారు కాబట్టి మనకి లోపల కూడా ఎక్కడా కూడా గుచ్చుకోవడం లాంటివి ఉండవు. ఇక్కడ ఆల్రెడీ పేపర్ అయితే కనుక వేశారండి, దాంట్లోనే ఎంబ్రాయిడరీ బ్యాక్ సైడ్ లాక్ అయిపోయింది కాబట్టి మనకి గుచ్చుకోదు. అండ్ ఇట్లా వస్తుంది అనమాట. చక్కగా ఉందండి కలర్ కాంబినేషన్. ఈ ఫ్లవర్ డిజైన్ కూడా ఈ పర్టికులర్ గ్రీన్ పని అయితే కనుక బాగా హైలైట్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. 3/4 హ్యాండ్ మీద కూడా మనకైతే కనుక ఈ డిఫరెంట్గా ఈ డిజైన్ అయితే కనుక ఇచ్చారనమాట. ఇది కంప్లీట్గా టాప్ లుక్, సైడ్ కట్ అండి మీకు ఇది. అండ్ బాటమ్కి కూడా మనకైతే కనుక లెగ్స్ పాయింట్ దగ్గర ఇలా ఇచ్చారు వర్క్ అనేది. అండ్ ఓపెన్ చేసినట్లయితే కనుక మీకు బాటమ్ బ్యాక్ సైడ్ ఏమో ఎలాస్టిక్ ఫిట్టింగ్ వచ్చేసింది. ఎల్ సైజ్ అండి, వాళ్ళు నేను చూపించేవన్నీ కూడా మీకు ఎల్ సైజ్లోనే. ఇదేమో ఫ్రంట్ ఏంటంటే మీకు ఎక్స్ట్రా డోరీస్ కూడా వచ్చాయి, లైక్ నాడా చెప్తాం కదా అలా అనమాట. ఇదైతే కనుక మీరు ఫిట్ కూడా చేసుకోవచ్చు ఇట్లా. సో డైలీ యూస్కి బాగుంటుందండి. మీకు దుపట్టానే వేసుకోవాలనుకుంటే ఒక వైట్ కలర్ కామన్గా ఉండేది కూడా వేసేసుకోవచ్చు, క్రీమ్ కలర్ కూడా వేసేసుకోవచ్చు. ఆ ఫ్లవర్లో కూడా మీకు చక్కగా అయితే కనుక మ్యాచ్ అయిపోద్ది. జనరల్గా ఈ white, half whites, dupattas, black అంతా కూడా మన దగ్గర జనరల్గా ఉండేవే కాబట్టి మీ దగ్గర ఏదైనా ఉందనుకుంటే కనుక మీరు అలా కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి. నెక్స్ట్ మరొక సెట్, ఇదేంటంటే లైట్ గ్రీన్ కాన్సెప్ట్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది దీని మీద కూడా. ఇది కూడా సింపుల్గా అయితే కనుక ఉంటుంది రెగ్యులర్ యూజ్ కోసం. ఇది కంప్లీట్ కాటన్ సెట్, రెండు కాటనేనండి, నో మిక్సింగ్ అసలు ఏది లేదు, complete pure cotton. And front అంతా కూడా మనకి ఇట్లాగా గౌన్ స్టైల్లో అయితే కనుక కుర్తీ అనేది ఈ విధంగా ఇచ్చారు. నాకు ఇది కూడా బాగా నచ్చింది అనమాట, సింపుల్గా వేసుకోవడానికి అండ్ వర్క్ కూడా బాగా హైలైట్ అవుతుంది. అండర్ బడ్జెట్లో ఉందనేసి అయితే తెప్పించాను. మీకైతే కనుక నెక్ యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా వస్తుంది డిజైన్ అనేది. ఆ కొంగలు, చెట్లు, ఆ ప్యాటర్న్ వచ్చింది అనమాట. కాస్త క్లోజప్ లుక్లో చూసుకుంటే మీకు ఆ వర్క్ డిజైన్ కూడా అర్థమవుతుందండి.
సింపుల్ వీనెక్ వచ్చింది ఇక్కడ కూడా. మళ్ళీ మీకు ఎక్స్ట్రా కూడా ఫిట్టింగ్ పర్పస్ ఏమైనా అట్లా ఉంటే కూడా మీరు టై చేసుకుని కూడా లైక్ నెక్ అయితే కవర్ చేసుకోవచ్చు, స్టైల్ చేసుకోవచ్చు. హ్యాండ్ అండి. ఇది కంప్లీట్గా అయితే కనుక గౌన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి కుర్తీ వితౌట్ లైనింగ్. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ సేమ్ దానిలోనే మనకైతే కనుక కాటన్ రిలేటెడ్లో వచ్చింది. ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక ఇట్లా వస్తుంది. పాకెట్ లేవండి, ఓన్లీ స్ట్రైట్ కట్లో అయితే కనుక బాటమ్ ఈ విధంగా తీసుకున్నారు. ఇది మన సెకండ్ డ్రెస్ ఇట్లా వస్తుందన్నమాట. మీరు బాటమ్ వేరే వాటికి కూడా లైక్ మిక్స్ అండ్ మ్యాచ్ లాగా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ రెడ్ కలర్ అట్లాంటివి కూడా మనకి వర్క్లో వచ్చినాయి కాబట్టి అలా కూడా దీనికి మీరు కాంట్రాస్ట్లో కూడా టచ్ చేసుకుని వేసి కూడా వేసుకోవచ్చు స్టైల్ అనేది. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక కాటన్ డ్రెస్ అండి. ఇది కూడా చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. అండ్ ఇది హై నెక్ ప్యాటర్న్ అనమాట. ఇట్లా వస్తుంది హై నెక్ డిజైన్ అండి. ఇది బాగుంది, మంచి డిజైన్ ఇది కూడా. అయితే స్లీవ్లెస్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా కంఫర్ట్గా ఉంటుందండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక వస్తుంది. నెక్ అయితే ఇట్లా హై ఉంటుంది, ఏం డీప్ ఉంటుంది మీకు. అండ్ ఇది హ్యాండ్ కంఫర్ట్ ఈ సమ్మర్కి అండ్ స్టైలిష్ ట్రెండింగ్ స్లీవ్లెస్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే ఏ లైన్ పైన వస్తుందన్నమాట కట్ అనేది మనకి ఇలా ఏ లైన్ కుర్తీ బాగుంటాయండి ఇట్లాంటివి కూడా. అండ్ కంప్లీట్ కాటన్ బేస్. మీరు కావాలంటే కాస్త క్లోజ్అప్ లుక్లో కూడా నేను మీకు పెడుతున్నాను ప్యాటర్న్ ఎలా వచ్చింది అనేది కూడా. Colour combination blue and dark blue, దాని మీద వైట్ అయితే కనుక మనకి డిజైన్ అనేది ఈ విధంగా వచ్చింది. అలాగే సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్లోనే మనకి ఇట్లా అయితే కనుక బాటమ్ కూడా వస్తుంది. బాటమ్ అండి ఇట్లా వస్తుందన్నమాట. సో ఇది ఒక నైస్ డిజైన్, పలాజో కాన్సెప్ట్ వచ్చేసింది. ఆఫీస్ వేర్కి వాటికి ఇది కూడా చాలా బాగుంటుందండి. హైనెక్స్ వచ్చినప్పుడు దుపటాస్ అంత బాగోవు, దుపట్టా లేకుండానే ఇది యాక్చువల్గా స్టైల్ బాగుంటుందండి. కాబట్టి మీరు డెఫినెట్గా ఇది కూడా ట్రై చేయొచ్చు. యంగ్స్టర్స్కి, టీనేజర్స్కి, హైనెక్స్ ఇష్టపడే వాళ్ళకి, స్లీవ్లెస్ ఇష్టపడే వాళ్ళకి, కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి ఎంతమందికి నచ్చుతుందో చూడండి ఈ పర్టికులర్ డిజైన్ అండి. సో చాలా మందికి మీకు ఇది కనెక్ట్ అయ్యేలాగానే ఉంది కాబట్టి డెఫినెట్గా మీరు ఇది కూడా ట్రై చేయాల్సినటువంటి సెట్. అండర్ బడ్జెట్లో మ్యాక్సిమం నేను ఉన్న వాటిలోనే మంచిగా తీసుకొచ్చి చూపెడుతున్నానండి ఎప్పటికప్పుడు. అలా మీషోలో వచ్చాయంటే ఇన్ని మోడల్స్ నేను ఇస్తున్నానంటే దాన్ని మీరు అర్థం చేసుకోండి, నేను ఎంత సెర్చ్ చేస్తున్నాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. అండర్ బడ్జెట్ ఉండాలి, లేటెస్ట్ ఉండాలి, అది నా మెయిన్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ అండి మరొక డిజైన్. ఇదైతే మీరు ఆఫీస్ వేర్కే కాదండి, బయట షాపింగ్స్కి ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు కూడా చక్కగా వేసుకోవచ్చు. స్టైలిష్గా వచ్చిందండి మెయిన్గా. ఇక్కడ కూడా మీరైతే కనుక టై చేసుకోవచ్చు, ఇక్కడ ఫిట్టింగ్ బాగుంటుంది. ఇది ఒక స్టైలిష్ ప్యాటర్న్ అని చెప్పాలి. దీంట్లో కూడా మీకు 3 to like 2 colours వచ్చాయండి. మెహందీ గ్రీన్ అండ్ రెడ్, ఇట్లా డిఫరెంట్ బార్డర్ లాగా అయితే కనుక హ్యాండ్ దగ్గర వేశారు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూసుకున్నట్లయితే కనుక మీకు మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. దీంట్లో బ్లూ కలర్ ఉంది, మెహందీ గ్రీన్ ఉంది, రెడ్ ఉంది. సో ఈ 3 కలర్స్ అయితే కనుక మెయిన్ బేస్ చేసుకుని అయితే కనుక మీకు ఈ విధంగా ఫ్రంట్ డిజైన్ వీ నెక్ లాగా అయితే కనుక ఇస్తూ వచ్చిందండి. కొంచెం ఇదేంటంటే సిల్కిష్ మిక్స్ పైన గేరా ఏ లైన్ కట్ పైన అయితే కనుక వచ్చింది. ఫ్యాబ్రిక్లో లిటిల్ బిట్ షైన్ కూడా ఉందండి, బాగుంటుంది క్లాస్గా. లైట్ కలర్ పైన ఈ డార్క్ కలర్ ఆ ఫ్లవర్స్ వచ్చేసరికి ఏంటంటే మంచిగా హైలైట్ అవుతుంది అనమాట డిజైన్ అనేది. సో చూసుకోవచ్చు, ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే దీనికి కూడా వెళ్ళొచ్చు. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ హ్యాండ్స్ దగ్గర ఏదైతే వచ్చిందోనండి ఆ డిజైనే మనకైతే కనుక బాటమ్కి వస్తుంది. ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చింది. అలాగే దీనికి రైట్ సైడ్లో పాకెట్ కూడా వచ్చిందండి, ఇలాగా మంచి లెంతీ పాకెట్ ఇక్కడ వరకు ఉంది. సో ఈజీగా అయితే కనుక మీరు మనకి హౌస్ కీసెస్ కానీ, బండి కీసెస్ కానీ, మనీ కానీ, సమ్ టైమ్ ఫోన్ కూడా పెట్టుకోవచ్చు, కానీ కేర్ఫుల్గా ఉండాలి. అందుకే ఫోన్ లాస్ట్కి చెప్పాను, ఎందుకంటే ఒకసారి డ్రైవింగ్లో ఉన్నప్పుడు టక్మని వేసుకోవాల్సి వస్తుంది. డీపే ఉందండి, కాకపోతే కొంచెం చూసుకుని వేసుకోండి అలా అనమాట. ఇదైతే కనుక 2 పీస్ కంప్లీట్గా లుక్ అనేది ఇదిగో ఇట్లా వచ్చేస్తుంది. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, అన్నిట్లో కూడా సైజెస్ ఉన్నాయి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నానండి. అన్ని కలెక్షన్స్ కూడా మంచివి, లేటెస్ట్ వే మీకు ఎప్పటికప్పుడు దొరుకుతాయి కాబట్టి మన వీడియోస్ మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా యూజ్ అవుతాయండి, అందులో ఏం డౌట్ లేదు. మన ఫాలోవర్స్ అయితే నేను నచ్చితే డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటానండి. కాటన్ కంప్లీట్గా అయితే కనుక ఇది మనకి ఇప్పుడు ఇట్లాగా ఎలిఫెంట్ డిజైన్ అనేది చాలా హైలైట్ అవుతుంది. మనకి బటర్ఫ్లైస్ డిజైన్ వచ్చాయి కదా అండి అట్లా. తర్వాత మళ్ళీ మనకి రోజ్ వచ్చింది, అది కూడా హిట్ అయింది. తర్వాత అయితే కనుక మనకి ఇట్లాగే ఇప్పుడు ఎలిఫెంట్స్ వస్తున్నాయి. సో మీరు చూసుకోవచ్చు, కలర్ అయితే కనుక నేను దీనిలో టోటల్గా 2 కలర్స్ తీసుకున్నాను. ఈ రెండు కూడా పాకెట్స్ అండి. ఇది ఒక stylish co-ord suit 2 piece concept set ఇప్పుడు బాగా నడుస్తుంది. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాలి ఇది మీరు. అండ్ ఇదైతే కనుక ఇట్లాగా స్లీవ్స్ అనేది ఈ విధంగా వచ్చాయి, చాలా బాగుందండి అసలు. ప్యాటర్న్ కూడా కంప్లీట్ కాటన్ బేస్డ్. ఇదైతే కనుక మీకు ఏ లైన్ కట్ పైన అయితే కనుక టాప్ అనేది ఇట్లా వస్తుంది. దీనిలో నేను రెడ్ కూడా తెప్పించాను, దీన్ని నెక్స్ట్ అదే చూపిస్తాను. ఇట్లా చైనీస్ కాలర్ నెక్ అయితే వస్తుందన్నమాట. మీకు హెడ్ కూడా చాలా ఫ్రీగా ఎక్కడానికి కూడా ఇక్కడ మనకి ఓపెన్ అనేది పెట్టారండి, కాబట్టి మనకి పర్ఫెక్ట్ హెడ్ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. అండ్ సేమ్ కలర్ కాటనే యూజ్ చేసి అయితే కనుక మనకి బాటమ్ అనేది ఇచ్చారు. పాకెట్స్ అయితే రాలేదండి. స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి బాటమ్ అనేది ఈ విధంగా ఇచ్చేసారు. సో మీకు దీనిలో కలర్ చార్ట్ అవైలబుల్గా ఉందండి. మీరైతే మెహందీ గ్రీన్, నేను చూపించేటువంటి రెడ్ కాదు, మీరు ఇంకేదైనా కలర్ నచ్చితే కూడా మీరు తీసుకోవచ్చు. లైక్ మీ స్కిన్ టోన్ వైజ్గా మీకు ఏదైతే మీరు సూట్ అవుతుందని అనుకుంటారో దాన్ని బట్టి, ఓకేనా. ఇది ఒక సెట్ కదా, దీంట్లోనే యాజ్ it is piece ఇదైతే కనుక రెడ్ కలర్. సో నాకు రెండు నచ్చాయి. జనరల్గా మీకు తెలుసు కదా రెడ్ నా ఫేవరెట్ కలర్ కాబట్టి ఆటోమేటిక్గా నా ఫింగర్స్ దీని మీదకి వెళ్తాయి. అయితే మళ్ళీ అనుకున్నాను అనమాట, సరే రెడ్ కాదు ఎప్పుడు ఎవరి దాంట్లో రెడ్ అవుతుంది అనేసి మళ్ళీ దీనికి వెళ్ళాను. కామన్ కలర్స్ కాకుండా కొంచెం నేను డిఫరెంట్గా అయితే కనుక ఇట్లాగా మెహందీ గ్రీన్ అయితే కనుక చూస్ చేసుకున్నానండి. సో ఇదొక మంచి కలర్, ఈ మధ్య కాలంలో కూడా బాగా హిట్ అవుతుంది, నాకు ఈ మధ్య కాలంలో కూడా బాగా నచ్చుతుంది ఈ కలర్. అండ్ నెక్స్ట్ దీంట్లోనే రెడ్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ డిజైన్, అంతా సేమ్ సేమ్ అండి, ఏం మీకు డిఫరెన్స్ లేదు ఇది కూడా. సో మీకు రెడ్ ఇష్టమైతే కనుక రెడ్కి వెళ్ళిపోవచ్చు. కలర్స్ ఉన్నాయండి, మీకు లింక్ మీద క్లిక్ చేయగానే పక్కనే ఆ కలర్స్ కూడా కనబడతాయి. ఒకవేళ మీకు అలా కావాలనుకుంటే మీరు అలా కూడా తీసుకోవచ్చు. ఇది బాటమ్. సో ప్రజెంట్ వచ్చే దాంట్లో మీకైతే కనుక ఈ 2 కలర్స్ నేను షేర్ చేస్తున్నాను. నాకు ఈ రెండు నచ్చాయి కాబట్టి నేను రెండు తెప్పించేశాను. మీకు నచ్చిన దాన్ని బట్టి అయితే కనుక మీరు పర్చేజ్ చేసుకోండి మీ సైజ్ వైజ్గా. ఇది ఒక కాటన్ సమ్మర్ కోసం స్పెషల్గానే ఉందండి. నెక్స్ట్ అయితే కనుక ఒక రెండు చికెన్ కర్రీలో కూడా చూపెడతానండి. 2 కలర్స్ తెప్పించాను ఇందులో కూడా. ప్రజెంట్ ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్ ఉంది కదా, వైలెట్లో రేయాన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఇట్లా కంప్లీట్ హెవీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది అనిపించింది. అండ్ నాకు ఇది కూడా మనీ వర్త్ అనిపించింది అనమాట. హ్యాండ్ మీద కూడా మనకి ఇట్లా అయితే కనుక వర్క్ వచ్చింది, మిడిల్లో కూడా ఇట్లా అయితే కనుక వర్క్ వచ్చింది వితౌట్ లైనింగ్. రేయాన్ అంటే కామన్గా ఉండేదే, ఎక్కువ జార్జెట్స్ మీద చూస్తాం కదా, మరి మనకి ఇది కూడా ట్రెండింగ్ కదా చికెన్ కర్రీ. సో రేయాన్ ఏంటంటే సమ్మర్కైనా కంఫర్ట్గా వేసుకోవచ్చు అని తెప్పించాను. ఇంతకుముందు కూడా నేను మీకు జార్జెట్ కూడా కంప్లీట్ సెట్స్ కూడా షేర్ చేశానండి. సో సీజన్ బట్టి మనం బట్టలు వేసుకుంటాం కదా, ఎందుకంటే చెమట ఇరిటేషన్ ఇచ్చింగ్ రాకుండా ఉండాలి కదా సమ్మర్. ఇంకా ముందు ముందు చాలా సమ్మర్ ఉందండి బాబు. ఇదైతే కనుక పలాజో కాన్సెప్ట్. ఈ పలాజో మీద కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ డీటెయిలింగ్ చూసుకున్నట్లయితే దీని మీద కూడా మనకి ఇట్లాగా వర్క్ అయితే కనుక వచ్చిందనమాట. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్, ఫ్రంట్కి మాత్రమే వచ్చింది, బ్యాక్ సైడ్ అయితే కనుక ప్లెయిన్గానే వచ్చిందండి. ఇదైతే కనుక మనకి 2 పీస్ కాన్సెప్ట్లో పలాజోలో చికెన్ కర్రీ వర్క్ పైన ఈ వైలెట్ కలర్ సెట్ యొక్క డిజైన్ డీటెయిలింగ్. దీనిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో చూసుకోండి నచ్చింది అనుకుంటే కనుక. అండ్ నేను సైజులో కూడా ఫోటో అండ్ ప్రైస్ ఏముందో కూడా మీకు క్లియర్ అయ్యేలాగానే కనిపెడుతున్నానండి. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ప్రైజెస్ ఏమున్నాయి అనేది కూడా, దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. All collections are in one link అండి. మన ఫాలోవర్స్ అందరికీ కూడా తెలుసు డిస్క్రిప్షన్లో. సో లింక్స్ అయితే కనుక మీరు అన్నీ వెళ్ళి ప్రతిదీ కూడా క్లిక్ చేయాల్సిన అవసరమే లేదు. All collections are in one link. First link click చేస్తే దాంట్లో ఉన్నవన్నీ కనబడతాయి, దానిలో మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి, ఇది ఒక వేరు డిజైన్. ఇది అయితే కనుక కలర్ వేరు, డిజైన్ వేరు. ఇది కూడా chicken curry concept. White colour dupatta ఉన్నా కానీ చక్కగా అయితే కనుక వేసేసుకోవచ్చు. మంచి బ్రైట్ మెరూన్ కాంబినేషన్ పైన వైట్ కలర్ థ్రెడ్ కదా అండి, ఎంత బాగా బ్రైట్గా కనపడుతున్నాయో చూసుకోవచ్చు మీరు మొత్తం అంతా కూడా లుక్ అనేది. సో దీనికి ఏంటంటే సేమ్ కలర్లోనే మనకైతే కనుక బాటమ్ ఇచ్చారు. ఇది దీంట్లో ఉన్నటువంటి డిఫరెన్స్. వైట్ కలర్ దుపట్టా ఉంటే అది ఇంకా బడ్జెట్లో అయితే కనుక మీకు 3 పీస్ లాగా కూడా అయిపోతుందండి. దీనికి కూడా మీరు వైట్ వేసుకోవచ్చు. వైట్ బాటమ్ వచ్చింది, వైట్ వర్క్ వచ్చింది కాబట్టి రెండింటి మీదకి కామన్గా వచ్చేది వైటే. ఇది బాటమ్. ఓకే, సైజెస్ ఉన్నాయి. ఇవాళ నేను చూపించేవన్నీ మీకు ఎల్. మీకు నేను స్టార్టింగ్లో అది కూడా చెప్పేశానండి. పలాజో ఎలా వచ్చిందంటే ఇలా వచ్చిందనమాట. ఇట్లా బాటమ్ అనేది మొత్తం అంతా కూడా మీకు ఇక్కడ కూడా వర్క్ వచ్చింది. సో సింపుల్ పలాజో కాన్సెప్ట్ థీమ్లో చక్కగా బ్రైట్ మెరూన్ కాన్సెప్ట్లో వైట్ కలర్ బాగా హైలైట్ అవుతూ వచ్చినటువంటి మరొక చికెన్ కారీ కాన్సెప్ట్ డ్రెస్ అనమాట. ఇలా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్, మన లాస్ట్ సెట్ అండి. మీరు చూసుకోండి, అన్ని లింక్స్ క్లియర్గా అయితే కనుక నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఏదైనా మేబీ ఈ ఫ్లోలో నేను కూడా చెప్పడం మర్చిపోయి ఉండొచ్చు. ఏమైనా నన్ను అడగాలనుకుంటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి. నేను ఈచ్ అండ్ ఎవ్రీ కామెంట్ డెఫినెట్గా చెక్ చేస్తానండి, ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోది. కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉందనుకుంటే నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. నెక్స్ట్ అండి, ఇది కంప్లీట్గా కాటన్ బేస్డ్. ఫ్రంట్ అంతా కూడా ఇట్లయితే కనుక మనకి వర్క్ వచ్చేస్తుంది. మీరు చూసుకోండి, ఒకవేళ నచ్చిందనుకుంటే. ఇది ఒక న్యూ డిజైన్ అండి, టూ పీస్లోనే ఇలా వస్తుందన్నమాట. అండ్ నేను ఇందాక అన్నట్టు మీకు ఒకవేళ దుపట్టానే కావాలనుకుంటే దీంట్లో కూడా 3 to 4 colours ఉన్నాయి. వైట్ ఉంది, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది. ఇది కాఫీ బ్రౌన్, చాక్లెట్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అయితే కనుక వర్క్ వచ్చింది. మీరు కూడా కావాలంటే క్లోజ్అప్ లుక్లో ఒకసారి చూసుకున్నారంటే కనుక లైక్ ప్యాటర్న్ అర్థమవుతుంది. అలాగే హ్యాండ్ కూడానండి ఎప్పుడు వచ్చేలా కాకుండా కాస్త డిఫరెంట్గా వచ్చాయన్నమాట. ఇలా కట్ వచ్చింది, ఇలా మధ్యలో హ్యాండ్స్ దగ్గర స్లిట్ లాగా వచ్చింది. సో ఇక్కడైతే కనుక మనకి ఇలా వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ హ్యాండ్, రెగ్యులర్గా కాకుండా కంప్లీట్ కాటన్ బేస్డ్ అండి. ఖాదీ కాటన్స్ ఉంటాయి కదా జనరల్గా, అలా వస్తుందన్నమాట. ఇది కూడా ఒక నైస్ డిజైన్ అని చెప్పాలి. టూ పీస్కి వీటికి రెగ్యులర్ యూజ్ కూడా ఇదైతే కనుక ఆఫీస్ వేర్కి వాటన్నిటికీ కూడా బాగుంటుంది. 100 out of 100% cotton అండి. ఇది మీకు చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది సమ్మర్లో వేసుకున్నప్పుడు, కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మీకు వేరే వాటికి మీద కూడా మీకు ఇదైతే కనుక కలర్ అనేది కావాలంటే కాంబినేషన్ కూడా సెట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇది half white based, complete pure white అయితే కాదు. అండ్ దీనికి కూడా మనకైతే కనుక పాకెట్ వచ్చింది, బట్ పాకెట్ అంత డీప్ లేదండి, జస్ట్ ఇక్కడికే వెళ్తుంది. ఇంతకుముందు మనం సెట్స్ అప్పుడు చూపించినంత డీప్ అయితే లేదు, జస్ట్ ఫార్మాలిటీ పాకెట్. లేకపోతే నాకేమైనా వెళ్ళట్లేదా అని ఒకసారి చూస్తాను. యా, కొంచెమే ఉందండి, ఎక్కువ అంటే డీప్ పాకెట్ కాదు. వచ్చిందా అంటే వచ్చిందనే పాకెట్. ఇది నాకు తెలిసి ఏం వేసుకోవడానికి కూడా పనికిరావు, ఎందుకంటే మనం వేసుకున్న పడిపోతాయండి. కాబట్టి పాకెట్ లేదనే చెప్తా, ఎందుకంటే పడిపోతాయండి ఏదైనా ఐటమ్, ఆఖరి కీస్ కూడా పట్టేలాగా లేవు. ఇదైతే కనుక మనకి బాటమ్ అనేది స్ట్రైట్ కట్లో ఇలా వస్తుంది, కానీ వచ్చింది పాకెట్ రావడం అయితే ఇచ్చారు, షేప్కి ఇచ్చాడు అంతే వాడు, కుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఇదైతే కనుక మనకి కుర్తీ బాటమ్ కంప్లీట్ లుక్తో అయితే కనుక వచ్చినటువంటి మన 10th సెట్తో ఈ వీడియో అయితే కనుక మనం ఎండ్ చేసేస్తున్నాము. కలెక్షన్స్ నేను మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఎలా నచ్చాయి అండ్ ఇంకా కూడా మీరు ఏమైనా చూడాలనుకునే కలెక్షన్స్ కూడా చెప్పాలనుకుంటే కూడా కింద నాకు కామెంట్ చేయొచ్చు. మరో వీడియోలో రేపు కలుద్దాం. అండ్ ఒకవేళ కలెక్షన్స్ నచ్చాయనుకుంటే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా డెఫినెట్గా అయితే కనుక షేర్ చేయండి. వాళ్ళందరికీ కూడా చాలా హెల్ప్ అవుతాయి కాబట్టి మన వీడియోస్ వాళ్ళకు కూడా హెల్ప్ అవుతాయి. బాయ్, రేపు కలుద్దాం. మళ్ళీ కొత్త కలెక్షన్స్ తీసుకుని వచ్చేస్తాను రేపు కలవడానికి. ఓకేనా? Take care.